ఆ కాంతకు అధికారి ఎవరయ్యా అంటే సాక్షాత్తు ఈశానం అని పేరు. దిగంగానే ముందు వెళ్ళిపోయి ఆ భగవంతుడిని దర్శనం చేసుకుని నేను అధికారిగా ఉండి అనుమతి కావాలండి. నగరము యొక్క యజమాని విశ్వనాథుడు, రూపము అన్నపూర్ణ. ఆ విశ్వనాథుని యొక్క శక్తి ఎవరు? దైవయాత్ర వేరు వేరు. దైవం కోసం వెళ్ళావు కనుక ముందు ఎవరిని దర్శించాలి? దైవం కోసం దర్శించు, ఆ తర్వాత నీ ఇష్టం ఏమన్నా చెయ్యి. ఆ విధంగా పెడతారు అంటే ఇందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం ఇస్తారు. కాశీనగరంలో నువ్వు సామాన్య మహాశ్మశానం ఎన్ని పేర్లున్నాయో కాశీనగరానికి. వారణాసి అని పేరున్నది. అటువంటి స్త్రీ తన చక్కని మెడకు ఓ అందమైన మెడ ఇంకా అందంగా ఉన్నది, మెడలో వేసుకున్న గొలుసు ఇంకా అందంగా ఉన్నదట. ఆ గొలుసు వల్లే ఈ నగరము యొక్క మెడను చుట్టి ప్రవహిస్తుంది. అంత గొప్పగా ఉన్నది. ఆ గంగ ఎలా ఉన్నదంటే ఆ మెడలో వేసుకున్న ఆభరణం లాగా ఉన్నదట. కాశీనగరము ఆ దేవుడు, ఆ మహాదేవుడి యొక్క దివ్యత్వము వల్ల నీవు ఈ విధంగా ఉంటావురా. నీ అనుమతి ఎవరిది అంటే పరమేశ్వరుడు. ఆ బాధ్యత ఎవరిది అంటే ఆయనదే. పాపాలు తెలిసో తెలియకో చేస్తూ ఉంటాం మనం. ఎవరు నేను ఏ పాపము చెయ్యలేదు అనే మాట ఎవ్వరూ లోకంలో అనే అవకాశం లేదు. ఒకవేళ మనం ధైర్యం చేసి అంటే ఇంకో కొత్త పాపం వస్తుంది, అసత్యం చెప్పిన పాపం. మన ఇంటికి మన కన్న తండ్రి వస్తే ఎంత ఆనందమో అంత ఆనందంగా మనం వారిని వేదిక మీదకి ఆహ్వానిద్దాం. తండ్రి కదా ఎమ్మెల్యే అంటే కేవలం ఏదో ఆ పదవి అని కాదు, వారి బాధ్యత అది. అయ్యా
బాబు కొంచెం
బ్యాక్.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
పట్టణంలో వెలిసిన కుంటరాజేశ్వర స్వామి పాదాల చింత శ్రీ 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 శర్మ గారిచే శివపురాణం జరుపుతున్న సందర్భంలో ఈ ఆలయ ధర్మకర్తలు పేరు పేరున భాస్కర్ అన్న అందరూ కూడా వచ్చి ఆహ్వానించడం, ఈరోజు మధ్యాహ్నం ఈ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా భాస్కర్ శర్మ గారికి పాదాభివందన చేస్తూ, మరి మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ ఆలయ ధర్మకర్తలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. జగిత్యాల పట్టణం చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎంతోమంది భగవద్ బంధువులు, హిందూ బంధువులు ఇక్కడ రావడం, గత 6 రోజులుగా ఈ శివపురాణ కార్యక్రమం చాలా గొప్పగా జరుగుతుందని చెప్పి కూడా తెలిసిన వాళ్ళు జరిగింది. మరి ఈ 9 రోజుల కార్యక్రమానికి నేను చాలాసార్లు కూడా మాట్లాడుతూ చెప్తా ఉంటా, చాలా ధైర్యంగా చెప్తా. అప్పుడప్పుడు ఒక డాక్టర్ కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, మస్జిద్లలో పోతుండు, చర్చికి పోతుండు, అక్కడ పోయినా కూడా చెప్తా, నేను అందరితో బాగుంటా, కానీ నేను గర్వంగా చెప్పుకుంటా నేను హిందువుని అని చెప్పి ఓపెన్గా చెప్తాను. మొన్న చెప్తాను, మొన్న ఈ మధ్య కాలంలో ఒక 3 లక్షల రూపాయలు ఒక చెక్ ఇచ్చినప్పుడు అది చెప్పిన, मैं फखर से बोलता हूँ, मैं हिंदू, मैं सबसे मिलकर रहता हूँ అని చెప్పి. మరి ఆ రకంగా మనమందరం కూడా మన ధర్మాన్ని కాపాడుకోవడానికి, మన సంస్కృతిని కాపాడుకోవడానికి, మన ఆచారాన్ని కాపాడుకోవడానికి, మన సంస్కారాన్ని మన పిల్లలకు తెలియడానికి, మన కుటుంబ వ్యవస్థను నిరంతరం కొనసాగించుకోవడానికి మనమంతు బాధ్యతగా ఇలాంటి శంకర్ శర్మ గారి లాంటి వ్యాఖ్యలని మన వరకే కాకుండా 10 మందికి తెలియజేసే విధంగా కూడా ఇది కొనసాగాలని చెప్పి కూడా మరి నేను ఆకాంక్షిస్తూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఆహ్వానించారు. ఈ ధర్మకర్తలందరూ కూడా ఇక నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే. మొదటి నుంచి కూడా మా నాన్నగారు కానీ అందరూ కూడా ఈ ఆలయం అంటే భక్తి. అప్పుడు ఆ నాగేశ్వర సార్ ఉన్నప్పుడైతే మా నాన్న వస్తుండే, నేను రాకపోతే శివరాత్రి నాడు. తర్వాత నేను రావడం, మీ అందరి అభిమానంతో నేను శాసనసభ్యులు రావడం, అప్పుడు అనిపించింది ఇక్కడ రోడ్ అయితే ముందుగా వేయించాలని చెప్పి మంచి రోడ్ ఒకటైతే కార్యక్రమం చేసింది.
అట్లనే మీరు అందరూ గెలిపించారు, అవకాశాలు వస్తా పోయినాయి. వాళ్ళ శిలాఫలకం కూడా పెట్టారు, ఒక మంచి కళ్యాణం కూడా పోయింది. మొన్న కూడా అది కూడా మంజూరు చేసినాం టీటీడీ నుంచి. చిన్న చిన్న విషయాల వల్ల అక్కడ కూడా ఒక ధ్యాన మందిరం చేస్తే అది ఆగిపోయింది. మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, వేణుగోపాల స్వామి గుడి వెనకాల రామ మందిరం శిథిలావస్థలకు చేరిండు. వాళ్ళంతా కూడా అదంతా క్లీన్ చేయించి అక్కడ నేను కూడా సొంతగా ఒక 3 లక్షల రూపాయలు సహాయం ఇచ్చి అక్కడ కూడా ఒక ధ్యాన మందిరం స్టార్ట్ చేయించింది. అట్లే క్యాంప్ రామాలయం దగ్గర కూడా స్టార్ట్ అయింది. ఈ రకంగా కొత్తపేట శివాలయం కావచ్చు, నాగాలయం కావచ్చు, రామాజీపేట కావచ్చు, చాలా చోట్ల కూడా కళ్యాణ మండపాలు, భీంపూర్ లక్ష్మీనరసింహాలయం, కొల్వాయి రామాలయం, రామాజీపేట రామాలయం, అంబారిపేట దగ్గర కళ్యాణ మండపం. అంటే నాతో అయినంతగా నియోజకవర్గం దాదాపు ఒక 40-50 కళ్యాణ మండపాలు ఇంతే కాకుండా చిన్నగా చేయించాను వివిధ గుళ్ళల్లో. పౌరస్త్య రాలేదు ఇక్కడ మన పౌరస్త్రం చూస్తే. కాబట్టి మనకున్న అవకాశాన్ని, మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన ధర్మాన్ని కాపాడుకునే విధంగా నా వంతుగా కూడా అన్యమతాలు వేరే క్రైస్తవులతోటి అందరితోటి మంచిగా వండుకుంటూ కూడా ప్రాధాన్యతగా ఈ మన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి పనిచేస్తూ ఆచరిస్తూ కుటుంబ సమేతంగా కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన నేను ఈరోజు హిందూ బంధువులందరి ముందుకు నన్ను తీసుకురావడం అనేది నాకు చాలా సంతోషంగా ఉన్నదని చెప్పి కూడా మన అన్నలకు ధన్యవాదాలు తెలియజేస్తూ పేరు పేరున అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.